Audio Jungle. Audio Jungle.
Hi! Hello అండి. Welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో లాంగ్ వీడియో అండి, చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి. సో ఇది కూడా Last week అండి. Last week నేను చేసిన తలకాయ కూర. సో ఇప్పుడు మీకైతే వీడియో ఎలా చేయాలో చూపించేస్తాను. మాకైతే ముందుగా అండి తలకాయ బాగా ఇస్తారు ఇక్కడ బెంగళూరులో అయితే. చాలా నీట్గా అప్పటికప్పుడు మనకి కాల్చి నీట్గా కట్ చేసి వాష్ చేసి మరీ ఇస్తారండి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో ఇప్పుడైతే మనము కర్రీలోకి అయితే వెళ్ళిపోదాము. మీకు చెప్పాను కదండి, మనకి తలకాయ కూర ఇక్కడ చాలా బాగా ఇస్తారు బెంగళూరులో. చాలా బాగుంటుంది. చాలా నీట్గా వాష్ చేసి కట్ చేసి ఇస్తారు. సో ఈ విధంగా కట్ చేసి ముక్కలు అయితే పెట్టేసుకున్నాను. సో ముందుగా అయితే మనము కర్రీకి కావాల్సిన పదార్థాలు అయితే చూసేసుకున్నాము. ఆల్ స్పైసెస్ బిర్యానీ మసాలా, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అలాగే కొబ్బరి పేస్ట్ అండి. మనము సపరేట్గా కొబ్బరి పేస్ట్ అయితే రెడీ చేసుకుంటే బాగుంటుంది. అలాగే మనకి కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసేసుకున్నాం. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. మనకి తలకాయ కూర కాబట్టి బాగా ఉడకాలి. సో అందుకే కుక్కర్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఇలా ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో మనము ఆల్ స్పైసెస్ బిర్యానీ మసాలా అయితే వేసేసుకున్నాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా, ఆనియన్ అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. అలాగే అన్నీ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. మనకు అదైతే పచ్చి వాసన అయితే పోవాలి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని అందులో కొద్దిగా మనము ఉప్పు అలాగే పసుపు అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ముందుగా మనము కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ముక్కలైతే కడిగి బాగా పక్కన పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులో యాడ్ చేసుకుందామండి. మనకి ముక్కలు కావాలి అనుకుంటే ఇంకా కొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయండి, నేనైతే కట్ చేయలేదు, మళ్ళీ వాళ్ళు కట్ చేసిన తర్వాత అలానే వేసేసాను. కాకపోతే మనం ఎక్కువ విజిల్స్ పెడతాం కాబట్టి మనకి సరిపోతుంది. సో ఈ విధంగా మనం అన్ని ముక్కలు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకొని కొంచెం సేపు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇది మనకి బాగా ఉడకాలండి. తలకాయ చాలాసేపు అయితే ఉడకాలి. మన వాటర్ కూడా ఎక్కువైతే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అన్నీ బాగా మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వీటిని ముక్కల్ని కొంచెం సేపు బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనము వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం కారము స్పైస్ ఉంటేనే బాగుంటుంది. సో ఈ తలకాయ కూరకి ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత ధనియాల పొడి అండి, ఒక 2 స్పూన్ల దాకా మనము ధనియాల పొడి అయితే ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. సో మనకి ఎక్కువ స్పైసెస్ కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది కర్రీ అయితే. చాలా మంచిది కూడా అండి తలకాయ కూర.
మీకు ఇంకొకటి ఏంటి అంటే బాలింతలు ఇలా తలకాయ కూర తింటే మనకి హెల్త్‌కి అయితే చాలా మంచిది. అలాగే మనకి బేబీకి అయితే పాలు చాలా బాగా వస్తాయి. నేనైతే బాలింతల్లో ఉన్నప్పుడు బాగా తినేదాన్ని తలకాయ. నాకైతే చాలా ఇష్టం కూడా తలకాయ. సో, ఇంట్లో చాలా తక్కువ అండి తినడము. నేను ఒకదాన్ని బాగా తింటాను. సో, ఈసారి ఇంకా అమ్మొచ్చింది అనేసి నేను తలకాయ కూర అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. సో, ఈ విధంగా అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మనము ముందుగా కొబ్బరి అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా! సో, అది ఇందులో వేసేసి బాగా కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందామండి. మనకి కావాలి అనుకుంటే వాటర్ కూడా ఇప్పుడే కొంచెం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనకి వాటర్ చూసుకోండి. మనం ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటాం కాబట్టి ముక్కలైతే అందులో బాగా మునిగిపోవాలి. సో, ఈ విధంగా అన్నీ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే మనము ఉడికించుకొని ఇలా మనము టేస్ట్ అయితే చూసేసుకుందాము. ఉప్పు, కారం ఇంకా ఏమైనా తక్కువ ఉంది అనుకుంటే తక్కువైతే ఇంకా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర అయితే చల్లేసుకుందాము. సో, ఇప్పుడైతే మనం విజిల్స్ అయితే పెట్టేసుకుందామండి. చెప్పాను కదా! విజిల్స్ అయితే మనకి చాలా రావాలి. నేనైతే ఒక 6 to 7 whistles వరకు పెట్టానండి. సో, ముక్కలైతే బాగా ఉడికిపోయాయి. రసం కూడా చాలా వచ్చింది. సో, ఈ విధంగా ఉంటేనే మనకి తలకాయ కూర అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. సో, నాకైతే కొంచెం ఎక్కువగానే అనిపించింది వాటరీగా. సో, అందుకే నేనైతే కొంచెం సేపు మళ్ళీ స్టవ్ మీద ఉడకపెట్టాను. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడకపెట్టుకున్నాను. అప్పుడైతే నాకు కర్రీ అయితే సరిపోతుందండి. సో, చూసారా, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చిందా నేను చేసిన తలకాయ కూర? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel. So, ఇవాల్టి మా లంచ్లో అయితే తలకాయ కూర, పెరుగు పచ్చడి, అలాగే చికెన్ బిర్యానీ అండి. ఇవంతా కూడా Last week videos. So, తప్పకుండా లైక్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.